ఇదే నా ప్లా చెప్పేది తోట. లోపల దాదాపు ఒక దాదాపు ఒక పన్నెండు వందలు పదమూడు వందల చెట్లు దాకా ఉన్నాయి మొత్తం. I think పదమూడు వందలు ఏమో పదిహేను వందల పైన ఉంటాయి. మోస్ట్లీ ఎక్కువ అన్ని మార్కెట్లే. కొన్ని చోట్ల ఇవి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవి దానిమ్మ చెట్లు పూతలు వచ్చినాయి బాగా. అది ఒక దానిమ్మ చెట్టు ఉంది, అది జామ చెట్టు, అది జామ చెట్టు అది. ఇవన్నీ మాడి మాడి చెట్లు. ఇవి మామిడి చెట్లు కూడా పూతలు పెట్టినాయి కాయలు, చిన్న చిన్న పిందెలు. ఇది ఉసిరి చెట్టు, ఇది అది వచ్చేసి కొబ్బరి చెట్టు, వంకాయ చెట్టు. అది మామిడికాయలు చూడండి, ఇవి చాలా పెద్దటి. ఇవి ఒక్కొక్క కాయ చూడండి దాదాపు ఒకటి. ఇప్పుడు ప్రస్తుతానికైతే చిన్న కాయలు ఇవి. ఇవి ప్రస్తుతానికైతే చిన్న కాయలు, అక్కడి నుంచి చూసుకోండి. ఈ ప్రస్తుతానికైతే చిన్న కాయలు. ఈ పెద్ద కొద్ది దాదాపు ఈ ఒక్కొక్కటి మూడు కేలు మూడు కేల కాయ కూడా పడేటట్టు ఉంటాయి ఇవి. ఎందుకంటే చాలా పెద్దటి ఇది. చూడండి, ఒక చెట్టుకి ఇది ఒక కొమ్మంతా ఏలబడేంత ఉంది ఇది. ఇలా చూపిస్తారండి. ఇదో ఈ ఒక కాయ ఉంది. ఈ కా కాసాయి పోను పోను, ఇవే కాదు పోను పోను ఇంకా ఉన్నాయి. ఆఫ్ చేసిన ఇది ఇది కొత్తగా ఫస్ట్ కాపే ఇది జరిగేది ప్రస్తుతానికి. ఫస్ట్ కాపే ఇక్కడ. ఇంకా అన్ని చెట్లు పూతలు ఇంకా అన్ని ఏమి జరగలేదు. దీనికి కూడా డిప్ సిస్టమ్ ఉంది మొత్తము. ఏ చెట్టు కాడికి ఆ చెట్టు కాడికి వెళ్ళిపోతాయి నీళ్ళు. ఇది చూడండి, నేను చెప్పాను కదా ఒక్కొక్కటి మూడు కాయ మూడు కేజీలు వస్తుందని. ఈ కాయ చూడండి, మీకు అర్థమయ్యేది. ఇది దాదాపు ఇది మూడు కేజీలు ఉంటుంది కాయ ఒక్కొక్కటి. చూడండి, మీకు అర్థమవుతుంది. ఏరికి వెళ్ళి చూసుకోండి కావాలంటే మూడు కేజీలు పడుతుంది ఒక్కొక్క కాయ. చూడండి, దిష్టి తగలకుండా ఉండాలా, లేకపోతే కష్టలేము. ఇలా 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 చూడండి, అక్కడ దాకా రోడ్డు, మెయిన్ రోడ్డు అక్కడ మీ అక్కడ main road main road main road దాకా అక్కడ దాకా వెళ్ళి తోట. ఇలా ఇలా వచ్చేసి అక్కడ లాస్ట్ దాకా.
బ్రైట్నెస్ పెట్టేటప్పుడు మీకు అది కనిపిస్తుంది బాగా. అది మళ్ళీ ఇందాక ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసాను, నల్లగా కనిపిస్తుంటుంది ఇప్పుడు వీడియోలో. ఇవన్నీ చూడండి. ఇంకా ఇది పక్క కాపే కాయలే, ఎందుకంటే ఇంకా ఫస్ట్ కాపే కాబట్టి ఇది కొంచెం లేట్ అవుతుంది. అది డిపోజిషన్ దీనికి కూడా అది బోర్ మోటార్. అది ఇది మొత్తం ఈ నుంచే సప్లై పోతుంది. ఆడ ఒకటి ఉంది, ఈడ ఒకటి ఉంది. దానికి ఇలా వస్తాయి పైపులు, ఏ పైపులు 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 వెళ్ళిపోతాయి. ఇక్కడ కూడా మామిడికాయ ఉంది చూడండి. ఇక్కడ కూడా మామిడికాయ ఉంది. ఇది కూడా ఇది ఇది కాయ డిఫరెంట్. ఇది మనకి దీనికి కాపు ఇంకా కాయలే. ఈసారి ఈసారి కాపు ఈసారి కాపు కాసినప్పుడు మొత్తం అన్ని కాయలు ఎక్కువ కాసినప్పుడు చూపిస్తాను ఎట్లుంటుందో. అప్పుడు చూడండి. అప్పుడు బాగుంటుంది. మొత్తం ఈ నుంచి అక్కడ దాకా అది డెడ్ ఎండ్, అది డెడ్ ఎండ్ ఆడ దాకా. ఇక్కడ వచ్చేసి అక్కడ మూల దాకా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇక్కడ లెంత్ ఎక్కువ యువతల యువతల ఈ పక్క. కానీ ఈ పక్క కూడా కాయలు ఉన్నాయి, చూపిస్తానండి. ఎంతవరకు వస్తే అంతవరకు తీసుకోండి. టైమింగ్ ఏం కాదు. అక్కడ డెడ్ ఎండ్ దాకా వెళ్తాము. టైమింగ్ ఎంత వస్తే అంత తీసుకుని పోతాము. ఇలాగ ఇలా వస్తుంది. ఇక్కడ కూడా కాయలు ఉంటాయి, ఎవరైనా చూపిస్తాము. ఎందుకంటే పచ్చి కాపే కాబట్టి ఇంకా ఏం కాయలు లేవు. వానలు పడితే చెట్లకి బాగా వేడికి అంతా బాగా ఈ ఆకులు అన్ని కొత్తగా ఉంటాయి. వానలు లేకపోయినా అనుకో అసలు వచ్చేసి ఆకులు ఎండిపోయినట్టు వాడిపోయినట్టు చెట్టు దెబ్బతింటది.
పండి ఇంటికి పండి ఇంటికి పండి.
కాయలు కాయలు ఉన్నాయి చూడండి ఆరు కూడా.
ఇది అనేది దాదాపు ఒక త్రీ ఇయర్స్ ఏమో ఫోర్ ఇయర్స్ దాటింది అంతే. ఇంటికి బండి జామ చెట్టు ఇంకా పిందులే కాసినాయి. నాతో అయితే ఇక్కడ చూడండి గోవాకు చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఇంతకుముందు ఇంతకుముందు టమాటా చెట్లు, ఎర్రగడ్డలు అన్నీ నాటింది లైన్లో వచ్చేసి. దానికి ఉన్నది కాయలు బాగా కాయలు. ఇవి వచ్చేసి కందికాయలు చూడండి, వాడిపి పోయినాయి ఇవన్నీ. ఇక్కడ ఇవే కందికాయలు, కంది బ్యాళ్ళు అంటారు కదా, అదే ఇది చెట్టు. ఇది రావి చెట్టు. చూడండి, ఇది మీకు చూడండి ఎక్కువ ఉన్నాయి కాయలు. ఇవన్నీ దానిమ్మకాయలు, ఇంకా పెద్దది ఇది ప్రస్తుతానికి పిందెలుగానే ఉన్నాయి. పోను పోను వచ్చేసి ఇదే అండి. ఈసారి ఈసారి బాగా ప్రతి మంది కాయలు కాసినప్పుడు చూపిస్తాను ఫుల్ వీడియోకి. ఇంకే అన్ని తోటలు కావచ్చు. Thank you.